ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో వాసుకి పేరు చెప్తే హడిలిపోతారు అంత పెద్ద సర్పం అంత పెద్ద సర్పాన్ని తీసి మెడలో హేళగా ఆభరణంగా వేసుకున్నాడు ఆదిశేషుడు వేయి పడగలతో భూమిని మోస్తాడు అటువంటి ఆదిశేషుడు ఎగిరి కాలిని పట్టుకుంటే పాదానికి అందెలా అలంకారం చేసుకున్నాడు ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో హాలాహలాన్ని చూసి అందరూ భయపడిపోతుంటే ఆయన దగ్గరికి వెళ్లి బ్రతిమాలేరు అందరూ హాలాహలం తరువుకొచ్చేస్తోంది కాల్చేస్తోంది అని భయపడి చని కైలాసము చొచ్చి శంకరుడి వాసద్వార జొచ్చి కుయ్యో బొర్రో విను మాలింపు చిత్తకింపము రక్త రక్షణ కళా సంరంభుని క్షంభుని అంటారు వెళ్లి కైలాసానికి శంకరా నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు కాపాడతారు స్వామి రక్షించన్నారు అనేటప్పటికీ బయటికొచ్చి హాలాహలాన్ని దేవతల కోసం పుచ్చుకున్నాడు